హలో అండి, ఇవాళ మా వీధిలో ముగ్గుల పోటీలు జరుగుతున్నాయండి. చాలా ఒక 50 మెంబర్స్ దాకా పార్టిసిపేట్ చేశారు. ఆ ముగ్గులన్నీ చూద్దామండి మనం. ఇగోండి, ఇది ఇక్కడ మా ఇంటి దగ్గరలో స్కూల్ ఉంటుంది. ఆ స్కూల్లో టీచర్ గారు వేశారనమాట ఈ ముగ్గు. బొమ్మల కొలువు పెట్టారు. తర్వాత ఒక కార్నర్లోనేమో క్యారీ బ్యాగ్ వేసి అవాయిడ్ ప్లాస్టిక్ అని రాశారు. తర్వాత జై జవాన్ అని రాశారు. కింద అమ్మాయి బొమ్మ వేసి అమ్మాయి చదువు భవితకు వెలుగు అని చెప్పి రాశారు. తర్వాత ఒక కార్నర్లో సేవ్ వాటర్ రాశారు. ఒక వైపు ఏమో సేవ్ the earth అని కూడా రాశారు. బాగుందండి.
పడిందా?
ఇగోండి, ఇంకా చాలా ముగ్గులు ఉన్నాయి. నేను ఒక్కొక్కటి చూపిస్తాను. మీకు హెల్ప్ చేశాను అంతే.
అక్కడ ఫ్లాష్ మ్యాన్ వేసేయాల్సింది. అయ్యో, ఇది ఫుల్ చేస్తే బాగుండేది కదా. బ్రౌన్ కలర్.
ఇది కూడా చాలా బాగుందండి, నాకు బాగా నచ్చింది. ఆవుకి సంథింగ్ ఫుడ్ పెడుతూ ఆవిడ కూర్చుని ఉన్నారు, బాగుంది. కింద సంక్రాంతి శుభాకాంక్షలు రాశారు. Thank you for watching friends.